అందరికీ నమస్కారము. Mahabharatam Episode nine. హస్తినాపురంలో పాండవులు కౌరవులతో మొదటి చూపు, బాల్య విరోధం ఆరంభం. అడవుల నిశ్శబ్దం తరువాత హస్తినాపురం శబ్దం పాండవులకు కొత్తగా అనిపించింది. ఎత్తైన గోడలు, విశాలమైన రాజమార్గాలు, రాజభవనాల వైభవం. కుంతి తన ఐదుగురు పిల్లల చేతులు పట్టుకుని నగరంలో అడుగుపెట్టిన క్షణం ఆమె మనసులో ఒకే ఆలోచన, ఇది నా భర్త రాజ్యం, కానీ ఇక్కడ నా పిల్లలకు స్థానం ఉంటుందా? హస్తినాపురంలో భీష్ముడు ముందుగా వారిని ఆహ్వానించాడు. పాండు కుమారులను చూసి అతని కళ్ళల్లో నీరు తిరిగాయి. పాండు జీవించి ఉన్నట్లే ఉన్నాడు అని అతని మనసులో అనుకున్నాడు. ధృతరాష్ట్రుడు కూడా వచ్చాడు. అంధుడైనప్పటికీ పాండవుల గొంతు స్వరాలు విని వారిని ఆశీర్వదించాడు. కుంతి తల వంచి నమస్కరించింది. ఆమె మాటల్లో వినయం ఉంది, కానీ గుండెల్లో భయం కూడా ఉంది. ఇదే సమయంలో గాంధారి తన కుమారులను పిలిచింది. దుర్యోధనుడు ముందుగా వచ్చాడు. అతని నడకలో అహంకారం, కళ్ళల్లో అధికారం. వెనుక దుశ్శాసనుడు, మిగిలిన కౌరవులు. ఇరువంశాలు మొదటిసారి ఎదురెదురుగా నిలబడ్డాయి. ఇదే మహాభారతానికి నిజమైన ఆరంభం. యుధిష్ఠిరుడు ముందుకు వచ్చి గౌరవంగా నమస్కరించాడు. అతని మాటల్లో ధర్మం స్పష్టంగా వినిపించింది. భీముడు మాత్రం దుర్యోధనుడి వైపు నేరుగా చూశాడు. ఇద్దరి మధ్య మాటలు లేవు, కానీ పోటీ ఉంది. అర్జునుడి కళ్ళల్లో ప్రశ్నలు. ఇవాళ వీళ్ళు, రేపు ఎవరు? దుర్యోధనుడు మాత్రం పాండవులను పైనుంచి కింద వరకు చూసి తన మనసులో ఒక ఆలోచన పెట్టుకున్నాడు. ఇవాళ అతిథులు, రేపు శత్రువులు. రోజులు గడిచాయి. పాండవులు కౌరవులు కలిసి ఉండటం మొదలయ్యింది. కానీ అది స్నేహం కాదు, అది మౌనపోరు. యుధిష్ఠిరుడు ఎప్పుడూ నిజాయితీగా ఉండేవాడు. ఆడిన ఆటలో కూడా మోసం చేయడు. ఇది దుర్యోధనుడికి నచ్చలేదు. భీముడు బలంలో అందరినీ మించిపోయాడు. అతని ఒక్క దెబ్బ చాలు ఆట ముగియడానికి. ఇది దుర్యోధనుడి అహంకారాన్ని గాయపరిచింది.
అర్జునుడు లక్ష్యాన్ని ఒక్కసారే కొట్టేవాడు. ఆడుకునే ఆటలో కూడా అతని చేతిలో విల్లు ఉంటే అందరూ ఆగిపోయేవారు. ఒకరోజు పిల్లలంతా కలిసి ఆటలు ఆడుతున్నారు. దుర్యోధనుడు కావాలని భీముడిని ఎగతాళి చేశాడు. మాటలతో రెచ్చగొట్టాడు. భీముడు తొలుత నిశ్శబ్దంగా ఉన్నాడు. కానీ ఒక హద్దు దాటాక అతను ఒక్కసారిగా దుర్యోధనుణ్ణి పట్టుకుని నేలకూల్చాడు. అది ఆట కాదు, అది భవిష్యత్తుకు సంకేతం. ఆ రోజు నుంచే దుర్యోధనుడి మనసులో భీముడిపై ద్వేషం మొదలయ్యింది. గాంధారి ఈ దృశ్యాలన్నీ గమనించింది. తల్లి హృదయం తన కుమారుడి వైపే మొగ్గు చూపింది. ధృతరాష్ట్రుడి మనసులో కూడా సందేహం మొదలయ్యింది. ఈ పిల్లలు పెరిగితే నా కుమారులకు స్థానం ఉంటుందా? భీష్ముడు మాత్రం చాలా స్పష్టంగా చూశాడు. ఇది బాల్య ఆట కాదు, ఇది రేపటి రాజకీయ పోరు. పాండవులు హస్తినాపురంలో ఉన్న వారికి అడవి గుర్తొస్తూనే ఉంది. అక్కడ పేదరికం ఉంది, కానీ ద్వేషం లేదు. ఇక్కడ వైభవం ఉంది, కానీ అసూయ మొదలయ్యింది. భీష్ముడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇద్దరికీ సమాన విద్య కావాలి, సరైన గురువు కావాలి. ఆ నిర్ణయమే ద్రోణాచార్యుడి ప్రవేశానికి కారణమవుతుంది. కానీ అది వచ్చే ఎపిసోడ్ కథ. హస్తినాపురంలో పాండవులు అడుగుపెట్టారు. అదే క్షణం కౌరవుల హృదయంలో భయం పుట్టింది. ఇది బాల్య విరోధం కాదు, మహాభారత యుద్ధానికి మొదటి మంట. ఇది ఎపిసోడ్ నైన్. పాండవులు కౌరవులు మధ్య నిజమైన పోరు ఇంకా మొదలు కాలేదు. కానీ దానికి సిద్ధమైన మనసులు మాత్రం ఇక్కడే పుట్టాయి. వచ్చే ఎపిసోడ్లో గురువు ద్రోణాచార్యుడి ప్రవేశం, శస్త్రవిద్య ఆరంభం, అర్జునుడి ప్రతిభ ఎలా వెలుగులోకి వచ్చిందో చూద్దాం. ఆరోగ్యంగా ఉండండి. వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.